కేర్వెల్ హాస్పిటల్ యాజమాన్యం పొన్నూరు రోడ్లోని ఆంధ్ర ముస్లిం కాలేజీలో ఆదివారం ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. మైనార్టీ నాయకులు జియావుర్ రెహమాన్ అతిథిగా హాజరై ఇఫ్తార్ విందును ప్రారంభించి మాట్లాడారు. విభజించు పాలించు అనే విధంగా దేశం ముందుకు వెళ్తుందని, అటువంటి సాంప్రదాయాన్ని పక్కన పెట్టి మనమంతా ఒకటే అని నిరూపిస్తూ కులమతాలకు అతీతంగా ఇఫ్తార్ని ఏర్పాటు చేయడం శుభపరిణామమని కొనియాడారు.
ఉండండి.
ఈరోజు ఉపవాసాలు ముగించుకొని ఇఫ్తార్ విందుకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ అదేవిధంగా కేర్వెల్ హాస్పిటల్ అధినేత నాగూర్ బాషా గారు దాదాపుగా నాలుగు వేల మందికి ఈరోజు ముస్లిం కాలేజ్లో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. మైనార్టీలు, ముస్లింలు మనలో ఐక్యత ఉంది. మనం ఏ పార్టీలో ఉన్నా కానీ అన్ని పార్టీల వాళ్ళు కూడా ఏక ఐకమత్యంగా ఉంటాం. మనలో విభేదాలు లేవు, మేమందరం కలిసికట్టుగా ఉంటాం. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఇక్కడ కేవలం ముస్లింలే కాదు, చాలామంది హిందూ సోదరులు వస్తున్నారు. అందరూ కలిసి ఇక్కడ ఒకే టేబుల్ కూర్చొని ఇక్కడ ఇఫ్తార్ ఇఫ్తార్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు దేశం చూస్తుంటే మమ్మల్ని విభజించి పాలించు అనే నినాదంతో ముందుకెళ్తున్న తరుణంలో ఇటువంటి ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేసి అందరినీ కలుపుకొని అందరినీ ముందు తీసుకెళ్ళే కలిసే విధంగా తీసుకెళ్లే విధంగా చేసిన నాగూర్ బాషా గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆయన హాస్పిటల్ ఇంకా మరింత ఎక్కువ మందితో వెదజిల్లా వదిలాలని చెప్పి, ఆయన మంచి వైద్యుడు, గ్యాస్ట్రో గ్యాస్ట్రాలజిస్ట్, అటువంటి వారి దగ్గర వైద్యం చేయించుకొని కేరళ హాస్పిటల్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నాగూర్ బాషా గారికి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆశీర్వదించాలా. రాబోయే కాలంలో కూడా మేము చాలామంది ఇటువంటి ఇటువంటి ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ మేము అందరం ఒక్కటిగా ఉంటాం, ఎప్పుడు ఎల్లప్పుడూ ఒకటిగానే ఉంటాం తెలియజేసుకుంటూ అందరికీ తెలుగు నమస్కారం. అస్సలాము అలైకుం.